వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాశుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు రాత్రి అంటే ఐదు వచ్చేస్తుంది. ఐదవ తారీఖుల గాయతూ గురుని యొక్క వక్రగతి పూర్తి అయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ ఇరవై ఐదవ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి మకర రాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకును. ఆ తదుపరి పదమూడవ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శని కుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఇప్ప ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా పదమూడవ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలన చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం చూద్దాం. మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నదో గమనిస్తే మిథున రాశికి కుజస్తంభన దోషం చాలా ఎక్కువగా ఉన్నది. వక్రకుజుడు ఇరవై ఐదో తారీఖు వరకు ఉంటారు. తదుపరి రుజుకుజుడు అయినప్పటికీ కుజుడు జన్మరాశి స్థిత గ్రహంగా ప్రతికూల గ్రహం. ఇప్పటి వరకు వక్రించి శుభ ఫలితాలను ఇచ్చిన గురువు మరలా వక్రగతిని వదిలిపెట్టారు కాబట్టి గురుబలం తగ్గింది. అలాగే ఈ మాసం ప్రారంభంలో పదమూడవ తారీఖు వరకు అష్టమ రవి దోషం ఉంటుంది. తర్వాత నవమ నవమ రవి యొక్క స్థితి, దశమ కేంద్రంలో రాహు. అంటే ప్రధానంగా నవగ్రహాల్లో కేవలం ఒక్క రాహుగ్రహం తప్పితే, అడపాదడప మధ్యలో యోగించేటువంటి చంద్రుడు తప్పితే మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా ఉన్న పరిస్థితి. ఇది మనం క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. అసలు మన గ్రహస్థితి ఏంటి, ఎన్ని గ్రహాలు యోగిస్తున్నాయి, ఎన్ని ప్రతికూలంగా ఉన్నాయి. ప్రతికూలతలను మనం చూస్తే గురుడు ప్రతికూలం, కుజుడు ప్రతికూలం, రవి ప్రతికూలం, ఈ మూడు బాగా ఇబ్బంది పెట్టేటువంటి స్థానాలు. ఇక శనేశ్వరుడు కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా మధ్యస్థ ఫలితాన్ని ఇస్తాయి. బాగా మనకి అనుకూలతనిచ్చేటువంటిది ఏంటి మిథున రాశి వారికి? రాహు ఒక్కరే. అంటే పదిహేను పర్సెంట్ బలాన్ని కలిగి ఉన్నటువంటి రాశి మిథున రాశి. పదిహేను పర్సెంట్ అంటే ఫెయిల్ అయిపోయినట్టే కదా, పదిహేను మార్కులు వస్తేను. కాబట్టి గోచారంలో బలహీనంగా ఉన్నటువంటి మిథున రాశి జాతక పరంగా దశాంతర్దశలు గనక బాగుంటే మిథున రాశి వారికి కొంత బాగానే వెళుతుంది. ఒకవేళ జాతకంలో దశాంతర దశలు బాగా లేకపోతే ఫిబ్రవరి నెల కొంత జాగ్రత్తగా ఉండాలి. అవి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది నేను క్షుణ్ణంగా చెప్తాను. ఉదాహరణకి జన్మకుజుడు వ్యయగురుడు ఉన్నప్పుడు స్థాననాశం రుణచ్ఛేద అన్నారు. అంటే స్థాన చలనానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా ఒక ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. రెండు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యల్ని ఈ రెండు గ్రహాలు సృష్టిస్తాయి. జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధు విరోధకృత్. అలాగే శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం, అలాగే దుర్దోష శత్రు సంవాద. ఇవన్నీ కూడా ఏంటంటే సూత్రాలు. కాలాన్ని మనం గణించేటప్పుడు గ్రహాల ప్రతికూలతల వల్ల ఈ ఫలితాలు వస్తాయి అని ఋషులు చెప్పారు. కాబట్టి ఆ ఫలితాలను మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే అవి మనకి కలగకుండా బయటికి తప్పించుకోవచ్చు. ఉదాహరణకి ఈ కుజుని యొక్క జన్మరాశి స్థితి వల్ల ఏదైనా కాలినటువంటి గాయాలు, కోసి కోసుకున్నటువంటి అంటే పదునైన వస్తువులు అవి మనకి తగలడం వల్ల ఏర్పడినటువంటి గాయాలు, చర్మ సమస్యలు, అగ్ని ప్రమాదాలు, విద్యుత్ వల్ల సమస్యలు, వీటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. కాబట్టి వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్త పడితే మనకి సరిపోతుంది. అలాగే ప్రయాణం చేసేటప్పుడు కూడా దెబ్బలు తగలడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల చాలా నిదానంగా మనం ప్రయాణం సాగిస్తూ ఉండి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటే కొంత స్వయంకృతాపరాధాల నుండి బయటపడడం ద్వారా, అంటే కొంత జాగ్రత్తగా ఉండడం ద్వారా కూడా గ్రహాల యొక్క ప్రభావం నుండి బయటపడతారు. కాన్షియస్గా ఉండాలి. గ్రహాలు ఎప్పుడు ఏం చేస్తాయంటే మనం అన్కాన్షియస్గానే చేసేస్తాం. రోజువారీ పనుల్లో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మనం ఆలోచించి చెయ్యం. బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్ గానే ఉంటుంది. ఎందుకు అలా ఉంటుంది అంటే అది కూడా గ్రహస్థితి. అందువల్లనే వర్తమానాన్ని మనం ఎక్కువ పట్టుకోవాలి. వర్తమానంలో ఉండనివ్వదు ఈ గ్రహస్థితి. ఎప్పుడు కూడా ఏ పని చేస్తున్నా ఎక్కడో ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి ఆ పరిస్థితిని దాటి మనం ఈ యథార్థంలోకి వస్తే కుజుడిచ్చే ఫలితాలని దాటడానికని మౌనంగా ఉండడం ఒకటి, నిదానంగా ఉండడం ఒకటి, అప్రమత్తంగా ఉండడం ఒకటి. అలాగే ఈ మాసంలో కొంత ఖర్చు కనబడుతోంది. అది శుభమూలకమైనటువంటి ఖర్చుగానే కనబడుతోంది. కాబట్టి ఒకవేళ డబ్బు ఖర్చు పెట్టవలసి వచ్చినా భయపడాల్సిన పని లేదు, అది శుభ కార్యక్రమాలకే ఖర్చు అవుతుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక బంధుమూలకంగా కానీ లేదా ప్రయాణాల వల్ల కానీ కొంత ధనాన్ని ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఆ రకంగా కూడా కొంత మనం ప్రిపేర్డ్గా ఉండడం మంచిది.
ప్రత్యేకించి ఎప్పుడూ కూడా పక్క వాళ్ళ వెహికల్స్, పక్క వాళ్ళ వస్తువులు లేదా వాళ్ళు సెంటిమెంట్గా ఉపయోగించేటువంటి వస్తువులు ఏవి కూడా మీరు వాడకండి. ఎందుకంటే అవి మీ చేతిలో పాడైపోయే ప్రమాదాలు ఎక్కువ. దానివల్ల మీ స్నేహము లేదా వారికి మీకు ఉండేటువంటి స్నేహం దెబ్బతింటుంది. అందువల్ల బెస్ట్ సజెషన్ ఈ నెలలో ఏంటి అంటే, మీ బండి పాడైపోయింది, నడుచుకుంటూ వెళ్ళండి, లేకపోతే బస్సు ఎక్కి వెళ్ళండి. కానీ పక్కవాడి బండి అడిగి వెళ్తే ఆ బండిని ఎవడోవాడు వచ్చి గుద్దుతాడు, మీకు బాగానే ఉంటుంది, బండి నాశనం అయిపోతుంది. అది మనం ఏం చేయలేని పరిస్థితి. ఇటువంటి విచిత్రమైన వాతావరణం ఉంటుంది. మనకు లేనప్పుడు అన్నీ మన దగ్గర ఉంచుకుని జాగ్రత్తగా మనం నిదానంగా ముందుకెళ్ళిపోవడం మంచిది. తప్పితే పక్క వాళ్ళది ఆశించడము, పక్క వాళ్ళ హెల్ప్ అడగడం ఇవి చాలా తగ్గించుకోవాలి. ఇది ప్రధానంగా ఈ మాసంలో ఈ రాశి వారు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రాహు బలం మీద వెళుతున్నాం కాబట్టి మిథున రాశి వారు అందరూ కూడా కొంత మాయ అనేటువంటిది సహాయం చేస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మాయగా కొన్ని అపాయాల నుండి బయటపడతారు, మాయగా కొన్ని కొన్ని సందర్భాల్లో అపాయంలో పడతారు. కాబట్టి ఇది కొంత జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకించి సూర్యారాధన ప్రధానంగా చేయండి. సూర్యుడిని గనక ఆరాధన చేస్తే ఈ మాసం చాలా అద్భుతంగా ముందుకు సాగుతూ ఉంటుంది. కుంభమేళ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొదటి నెలలో వస్తూ ఉన్నటువంటి అతి పెద్ద హిందూ పండగగా మనం దీన్ని చెప్పుకోవచ్చును. కానీ చాలామంది మనలో అంటే కుంభమేళ అనగానే మనకి నాగసాధువులు కనబడతారు, అలాగే ప్రయాగరాజ్లో జరుగుతూ ఉన్నది, భారీ సెట్టింగులు కనబడుతూ ఉన్నాయి. నిజానికి కొన్ని కోట్ల మంది, నలభై కోట్ల మందికి పైగా ఈ కుంభమేళాలో పాల్గొంటారు అని చెప్పి అధికారికంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఇంత పెద్ద ఉత్సవానికి చాలామందికి రీజన్ తెలియదు. అంటే చాలామంది మనలో కుంభమేళానికి వెళ్తున్నాం, మేము స్నానం చేద్దాం అనుకుంటున్నాము, ప్రయాగలో స్నానం చేస్తాము, దాని తర్వాత గయ వెళ్తాము, దాని తర్వాత కాశీ వెళ్తాము, ఇవన్నీ చెప్తారు. నిజానికి అసలు మనం చేస్తూ ఉన్నటువంటి దానికి పారమార్థికం ఏమిటి అంటే కుంభమేళ అంటే ఏమిటి, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి, దానిలో ఎందుకు స్నానం చేయాలి? ముఖ్యంగా పేరు చూస్తే కుంభమేళ, ఇది హిందూ పదం. కుంభ అంటే మనం రాసుల్లో కూడా కుంభరాశి మనకి కనబడుతూ ఉంటుంది. ఒక పురుషుడు ఒక కుండని పట్టుకుని నుంచుని ఉంటాడు, అది కుంభరాశిగా ప్రతీతి. అలాగే మేళ అంటే కలయిక. నిజానికి కుంభమేళ అనే పేరు ఎక్కడి నుండి వచ్చిందంటే కుండలో ఉన్నటువంటి తేనె, అంటే దీన్ని ముఖ్యంగా అమృతం కింద చెప్తారు. దేవతలు రాక్షసులు పన్నెండు సంవత్సరాల పాటు మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడైనటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన కూర్మావతారంలో కింద ఆ పర్వతం కింద ఉండగా వీళ్ళు కవ్వం కింద చేసుకుని ఈ దేవతలు రాక్షసులందరూ కూడా అమృతం కోసం ఈ పర్వతాన్ని జిలుకుతారు. అదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా పన్నెండు సంవత్సరాలు ఈ పర్వతాన్ని అంటే ఆ క్షీరసాగరాన్ని మధించిన తర్వాత పన్నెండు సంవత్సరాల తర్వాత మనకి అమృతం వస్తుంది. ఈ వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఈ తోపులాట్లో ఆ కుండలో ఉన్నటువంటి ఆ అమృతము నాలుగు చినుకులు అంటే చిన్న చిన్నవి నాలుగు ప్రాంతాల్లో పడతాయి భారతదేశంలో. ఆ నాలుగు ప్రాంతాలే ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్. మీరు ఎప్పుడైనా చూడండి, కుంభమేళాలు జరిగినప్పుడు ఈ నాలుగు ప్రాంతాల్లోనే జరుగుతాయి. దానికి కారణం ఇది. ఆ అమృతం, ఆ కుండ ఏదైతే మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఆయన ధన్వంతరి తీసుకొచ్చినటువంటి అమృత కలశం ఉన్నదో దానిలో నుంచి నాలుగు బిందువులు పడ్డాయి భారతదేశంలో ఈ నాలుగు ప్రాంతాల్లో. అందుకనే ఈ నాలుగు ప్రాంతాల్లోనూ కుంభమేళా అనేటువంటిది నిర్వహిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది, ఎప్పుడెప్పుడు జరుగుతాయండి కుంభమేళా అంటే? ప్రతి కుంభమేళా అంటే ఇందులో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పన్నెండు సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? కాల నిర్ణయం పన్నెండు సంవత్సరాలు. ఇప్పుడు మనం గురుణ్ణి బట్టే మనం పుష్కరాలు వస్తూ ఉన్నాయి. గురుణ్ణి బట్టి ఎందుకు వస్తాయి పుష్కరాలు? అది కూడా మనం ఆలోచించాలి. మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఆ ఓకే, గురుణ్ణి బట్టి పుష్కరాలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి? ఇక్కడ దేవగురుడైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి మానము ఒకటి ఉన్నది, అంటే కొలత, బారుహస్పత్యమానము అన్నాం. ఇప్పుడు మనమున్నాము చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సౌరమానం ఒకటి ఉంటుంది, బారుహస్పత్యమానం ఒకటి ఉంటుంది. ఇలా కాలానికి ఉండేటువంటి కొలమానాలు ఒక్కొక్క గ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరాదిలో ఉండేటువంటి కొలమానం అంతా బారుహస్పత్యమానము, సౌరమానము అంటారు. ఈ సౌరమానం బార్హస్పత్యమానాల ఆధారంగా సూర్యుడు గురుడికి సంబంధించినటువంటి గ్రహ గమనాలను బట్టే ఈ కుంభమేళా వస్తూ ఉంటుంది. ఈ రవిగురుల యొక్క మార్పులు, ముఖ్యంగా రవిగురులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అలా కాక రవి మకర రాశిలో సంచరిస్తూ గురుడు వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి మేషరాశి యందు గురుడు కుంభరాశిలో ఉండగా హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి గురులు ఇద్దరు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో మనకి కుంభమేళా నిర్వహిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఇందులో పన్నెండు సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా వస్తుంది. పన్నెండు కుంభమేళాలు పూర్తయితే దాన్ని ఒక మహాకుంభమేళా అన్నారు. అంటే ఈ లెక్కన మహాకుంభమేళా ఎప్పుడు వస్తుంది? పన్నెండు పన్నెండులో నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మహాకుంభమేళా వస్తుంది. ఈ కుంభమేళా వచ్చింది అంటే ఈ నలభై ఐదు రోజుల పాటు సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, కంటికి కనబడనటువంటి శరీరాలతో తిరుగుతూ ఉండేటువంటి వారు, తేజస్వరూపులు, దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం ఆచరిస్తారు. అందుకనే దానికి అంతటి ప్రాధాన్యత. మరి ఇంతమంది మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే అందులో కూడా మనం ఆ ఆ సమయంలో స్నానం చేయడం ద్వారా ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా దగ్ధమైపోతుంది అన్నాడు. ఇంకా అంతకుమించి మానవ జన్మకి కావాల్సింది ఏముంది? ఆ స్నానం ద్వారా కుంభమేళాలో ఈ శరీరాన్ని భగవంతుడిచ్చినందుకు, ఈ శరీరంతోనే కాకుండా గత జన్మల్లో చేసినటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. స్వస్తి.